మహిళాభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. వికారాబాద్ జిల్లా చెంచల్పేట గ్రామంలో వివిధ అభివృద్ధి పనులకు మంత్రి సీతక్క శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ప్రభుత్వ chief whip Patnam Mahender Reddy, Chevella M L A Kale Yadaiah పాల్గొన్నారు. పదిహేను లక్షలతో అంగన్వాడీ భవనం, ఇరవై లక్షలతో బీసీ కమ్యూనిటీ హాల్, ఇరవై లక్షలతో పశు వైద్య ఉప కేంద్రానికి భవనం, ఇరవై లక్షలతో డ్వాక్రా భవనం, ముప్పై లక్షలతో ఎస్సీ కమ్యూనిటీ హాల్, ఇరవై లక్షలతో గ్రామ పంచాయతీ భవనాలను అతిథులు ప్రారంభించారు.
నియోజకవర్గంలోని వివిధ అభివృద్ధి కార్యక్రమాల రీత్యా మా గౌరవనీయులు మా సోదరుడు కాలె యాదన్న గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారు, లైబ్రరీ చైర్మన్ మధుసూదన్ రెడ్డి గారు, ఇక్కడ మా బ్లాక్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, మరి మార్కెట్ కమిటీ చైర్మన్లు అందరం కూడా పాల్గొని మరి సీసీ రోడ్లు, అదేవిధంగా బీటీ రోడ్ల ప్రారంభోత్సవానికి ఈ యొక్క రంగారెడ్డి జిల్లాలోని మా కాలె యాదన్న గారి నియోజకవర్గానికి రావడం జరిగింది. అదే కాకుండా వికారాబాద్ జిల్లాలో కూడా చేవెళ్ల నియోజకవర్గానికి సంబంధించినటువంటి నవాపేటలో అంగన్వాడీ బిల్డింగ్స్, అదేవిధంగా నవాపేట మండలంలో మరి అంగన్వాడీ బిల్డింగ్స్, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు, హెల్త్ సెంటర్స్ అవన్నీ కూడా ఈరోజు చేయడం జరుగుతుంది. అభివృద్ధి లక్ష్యంగా, సంక్షేమమే ధ్యేయంగా మా సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇందిరమ్మ పాలన ప్రజాస్వామ్య బద్ధంగా మరి ప్రజలందరికీ ఏ అవసరాలున్నాయో అవన్నీ గుర్తించి మరి ఒక దిక్కు సంక్షేమం, ఒక దిక్కు అభివృద్ధి, ఈ రెండింటిని కూడా జోడెద్దుల్లాగా నిర్వహిస్తూ ఈ రెండింటికి ప్రత్యేకంగా నిధులను కూడా కేటాయిస్తూ ప్రజల సౌకర్యార్థము రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేస్తూ మరొక దిక్కు మరి ఉద్యోగాల కల్పన, రైతు భరోసా, మరి సన్న బియ్యము, రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇవ్వడం ఇళ్లలో, మరి ఇందిరమ్మ ఇల్లులు, రేషన్ కార్డులు గత ఎన్నడూ లేని విధంగా రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ప్రజల సంక్షేమంగా లక్ష్యంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడికి రావడం జరిగింది. నియోజకవర్గంలోని.
బ్రదర్ కొంచెం ఇంటకు రారా.